హాయ్, హలో, నమస్తే. మన జోర్దార్ టాలెంట్ షోకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ మిమిక్రీ రవితేజ. జిల్లా జిల్లాలు తిరుగుతూ నిర్మల్ జిల్లాలోనే మూడు నాలుగు రోజుల నుంచి ఇక్కడనే కళాకారులందరి ఇంటర్వ్యూలు తీసుకుంటున్నా. పాటే మా ప్రాణం కళా సంస్థ వ్యవస్థాపకులు నాగరాజన్న గారి ఆధ్వర్యంలో మీ ముందుకు ఇంతమంది కళాకారులను, నిర్మల్ జిల్లా కళాకారులను తీసుకొచ్చే అవకాశం నాకు కల్పించింది నాగరాజన్న. Thanks to నాగరాజన్న and team. ఈరోజు మరో కళాకారుని మీ ముందుకు తీసుకొచ్చా. మరి పేరు అఫ్రీన్.
సార్ ఆఫ్రిన్.
అఫ్రీన్ గారిని మన జోర్దార్ టాలెంట్ షో ద్వారా మీ ముందుకు ఇంటర్వ్యూ కోసం తీసుకొచ్చాను. మరి అఫ్రీన్ గారిని పరిచయం చేసుకొని వారి కళా ప్రస్థానాన్ని తెలుసుకుందాం. అఫ్రీన్ గారు నమస్తే, బాగున్నారా?
నమస్తే సార్. సార్
మీ వారి పేరు అబ్దుల్ హకీం గారు.
అబ్దుల్ హకీం.
ఏం చేస్తుంటారు?
కార్ డ్రైవింగ్ చేస్తారు.
డ్రైవింగ్ చేస్తుంటారు సారు. మీరు సింగింగ్ చేస్తుంటారు.
అవును సార్.
మీరిద్దరు కలిసి కారులో వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా పాటలు పాడుకున్నావు?
పాటలు పాడ పెడతారు కదా కార్లో, దాన్ని బట్టి.
ఆ పాట నువ్వు పాడేదానివా?
అవును
అవునా, ఓకే. మరి మీరు ఇద్దరు కలిసి కారులో వెళ్తున్నప్పుడు, అంటే ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు కదా, అలా వెళ్తున్నప్పుడు మీ సార్కు పాడి వినిపించిన పాట ఇప్పుడు మన జోర్దార్ టాలెంట్ షోలో వినిపిద్దాం, ఓకేనా?
అవును సార్. సరే సార్.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.
నువ్వు నేను కలిసుంటేనే నాకెంతో ఇష్టం, నువ్వు నేను మనమైతేనే ఇంకెంతో ఇష్టం, నువ్వు నన్ను ప్రేమించావని నేను నిన్ను ప్రేమించానని తెలిసాక నువ్వెక్కడుండి నేనెక్కడుంటే, నువ్వక్కడుండి నేనిక్కడుంటే ఎంతో కష్టం, నువ్వు నేను కలిసుంటేనే నాకెంతో ఇష్టం, నువ్వు నేను మనమైతేనే ఇంకెంతో ఇష్టం, నువ్వు నన్ను ప్రేమించావని నేను నిన్ను ప్రేమించానని తెలిసాక నువ్వెక్కడుండి నేనెక్కడుంటే, నువ్వెక్కడుండి నేనెక్కడుంటే ఎంతో కష్టం.
నువ్వు అక్కడుండి నేను గంగోత్రి చిత్రం నుంచి పాడిన ఈ పాట నువ్వు నేను కలిసి ఉంటే, అఫ్రీన్ గారు పాడిన పాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్తో మన కళాకారులను ఎంకరేజ్ చేయండి, మన జోర్దార్ టాలెంట్ షోని సబ్స్క్రైబ్ చేయండి. అఫ్రీన్ గారు, మరో పాట మన జోర్దార్ టాలెంట్ షో ప్రేక్షకులకి ఏ పాట వినిపిస్తున్నారు?
నా యొక్క పాట నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, జోర్దార్ టాలెంట్ సబ్స్క్రైబ్ చేయండి.
అఫ్రీన్ గారు, మీ సార్తోని వెళ్ళినప్పుడు పాడుకునే పాట, అంటే కార్లో వెళ్తున్నప్పుడు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు పాడుకునే పాట మరి మన జోర్దార్ టాలెంట్ షో ప్రేక్షకులకి వినిపిద్దామా? ఏం పాడుకుంటారు ఎక్కువ?
అవును సార్, అవును
హిందీనా? మీ సార్ హిందీ పెడతారు కావచ్చు కదా, హిందీ పాటలే పెట్టారు.
అవును సార్, హిందీ పాటలే పెడతారు.
సరే, హిందీ పాట మన జోర్దార్ టాలెంట్ షో ప్రేక్షకులకి ఒక పాట వినిపిద్దాం.
मैं दुनिया भुला दूंगा तेरी चाहत में, मैं दुनिया भुला दूंगा तेरी चाहत में।
అఫ్రీన్ గారు, మరో పాట మన జోర్దార్ టాలెంట్ షో ప్రేక్షకులకి ఏ పాట వినిపిస్తున్నారు?
రాజా హిందుస్థానీ పాట పాడు.
ఓకే, హిందీ ఎక్కువ పాడుతుంటావా?
అవును, హిందీ తెలుగు రెండు కూడా.
రెండా? తెలుగు కూడా. ఓకే, మరి వినిపిద్దామా మన జోర్దార్ టాలెంట్ షో ప్రేక్షకులకి?
సరే సార్, వినిపిద్దాం.
రాజా హిందుస్థానీ చిత్రం నుంచి మరో పాట మన అఫ్రీన్ గారు మన జోర్దార్ టాలెంట్ షోలా ప్రేక్షకులకి వినిపించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజా హిందుస్థాన్ నుంచి ఏ పాట అది?
పరదేశి.
పరదేశీ పరదేశీ జానా నహీ, నాకు ఇష్టమైన పాట. సూపర్. ఓకే, పాడదామా మరి?
సరే. मैं ये नहीं कहती कि प्यार मत करना किसी मुसाफिर का, मगर एतबार मत करना। परदेसी परदेसी जाना नहीं, जाना नहीं, मुझे छोड़ के, मुझे छोड़ के। परदेसी मेरे यारा वादा निभाना, मुझे याद रखना कहीं भूल न जाना। परदेसी परदेसी जाना नहीं, मुझे छोड़ के, मुझे छोड़ के।
राजा हिंदुस्तानी से परदेसी परदेसी गाना गाया अफरीन जी। अफरीन को अच्छा कमेंट लिखना, ये वीडियो को शेयर करना, हमारा चैनल को सब्सक्राइब करना। Thank you, thank you very much. Afreen గారు, మీరు సాంగ్స్ పాడుతారు కదా, మరి మీ ఇంట్లో మీ అత్తమామ, మీ అమ్మ నాన్న, మీ సారు అందరూ మంచిగా కోఆపరేట్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తున్నారు, పాడుకో అంటారా?
అవును సార్,
ఇప్పుడు మీరు ఈ పాటలు పాడుతున్నారు కదా, ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, మీరు పాటే మా ప్రాణం ఇక్కడ మన నిర్మల్లో ఎంతోమందికి కళావేదికను కళావేదికను అందిస్తున్న నాగరాజన్న, నాగరాజన్నతోని పరిచయం ఉందా మీకు?
అవును సార్, ఉంది.
ఉంది కదా. నాగరాజ్ సార్ గారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడన్నా పాడి నాగరాజ్ సార్ ముందు వినిపించిరా?
ప్రోగ్రామ్ ఉండే సార్ ఒకసారి పాట పాడిన స్టేజ్ మీద.
అవునా? నాగరాజ్ అన్న ఆధ్వర్యంలో పాడినావు.
అవును సార్.
అప్పుడు ఏ పాట పాడినావు గుర్తుందా? అది మా కాన్సెప్ట్. ఓకేనమ్మా?
నేను ప్రోగ్రామ్స్ ఉంటే పాడగలిగి పోతా ఇక్కడ.
పోదు, తీసుకెళ్తాడు అన్న, నీకు పంపిస్తాడు. సరేనమ్మా? ఇప్పుడు
ప్రాక్టీస్కి వస్తానా కానీ ఇప్పుడు నాకు ఇది ఫ్రాక్చర్ అయిన ఉండే, త్రీ మంత్స్ రెస్ట్లో ఉండే నేను.
అవునా? ఆఫ్రీన్, మరో పాట మన జోర్దార్ టాలెంట్ షో ప్రేక్షకులకి ఏ పాట వినిపిస్తావు?
సాజన్ పాట.
సాజన్ పాట. ఓకే.
देखा है पहली बार साजन की आंखों में प्यार, अब जाके आया मेरे बेचैने दिल को करार, के आया मेरे बेचैने दिल को करार, मेरी अदाएं ये मेरी जवानी अब तेरे लिए है, ये मेरी जिंदगानी, मेरी अदाएं ये मेरी जवानी अब तेरे लिए है, ये मेरी जिंदगानी, तू मेरा जिगर है।
జాగే ఆయా అఫ్రీన్ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ రాసి మన కళాకారులను ఎంకరేజ్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని జోర్దార్ టాలెంట్ షోని సబ్స్క్రైబ్ చేయండి. అఫ్రీన్, మీ పిల్లలు చదువుకుంటారు కదా, ఎంత చదువుతారమ్మా?
అవును సార్. పాప సిక్స్త్ క్లాస్ ఉంది, బాబు ఫోర్త్ క్లాస్.
ఓకే. పిల్లల లోపల ఏమన్నా ఇప్పుడు ఈ కళలు వచ్చినాయి, ఈ పాటలు కానీ డాన్సులు కానీ ఇంకా వాళ్ళకేమన్నా?
ఇంకా ఐడియా లేదు సార్ నేను.
ఇంక ఇంకేం బయట రాలేవు, చెప్పలేము ఫ్యూచర్లో వస్తేమో. మీ మీ ఇంట్లో మీ రిలేటివ్గా ఎవరన్నా పాడేదా ఇంత
ఎవరు లేరు సార్, నాకే చిన్నప్పటి నుంచి కొద్దిగా సింగింగ్ అంటే కొద్దిగా చాలా ఇష్టం నాకు.
ఈ సింగింగ్ వచ్చింది, ఇష్టమైంది. ఓకే.
స్కూల్లో కూడా పాడుతుంటాను పాటలు.
అవునా? స్కూల్లో పాడినావు. ఎప్పుడు, ఏ స్టాండర్డ్ అంటే నువ్వు ఏ క్లాస్ అప్పుడు?
నేను టెన్త్లో ఉన్నప్పుడు, టెన్త్ సెవెంత్
టెన్త్లో ఉన్నప్పుడు పాడినావా? నీతో పాటు ఇంకెవరన్నా పాడిరా అప్పుడు మీ ఫ్రెండ్స్?
అప్పుడు రాణి అని మా రాణి మా క్లాస్మేట్, ఆమె కూడా వస్తుంది ఇక్కడ.
మీ మీ క్లాసేనా? ఇద్దరు కలిసి? అవునా? ఓకే. అందరూ వచ్చి ఇక్కడ నాగరాజు అన్న దగ్గర ప్రాక్టీస్ చేస్తారు. మీకు మంచి వేదిక దొరికిందమ్మా. అఫ్రీన్ గారు, మీకు ఏంటంటే ఈ నాగరాజన్న దగ్గర ఇంకా మీరు పాటలు బాగా ప్రాక్టీస్ చేసుకోవడానికి, పాడుకోవడానికి మంచి వేదిక ఉంది, దీన్ని వాడుకోండి మీరు అందరు కూడా. అఫ్రీన్, మరి మరో పాట మన జోర్దార్ టాలెంట్ షో ప్రేక్షకులకు ఏ పాట వినిపిస్తున్నావు?
రవితేజ అన్న మేము మన జోర్దార్ టాలెంట్ షోకి దేఖా హై పహలీ బార్ పాట పాడుతున్నాం.
ఓకే అమ్మా, పాడేసి.
देखा है पहली बार साजन की आंखों में प्यार, अब के आया मेरे बेचैने दिल को खरार, अब जाके आया मेरे बेचैने दिल को खरार। मेरी अदाएं ये मेरी जवानी बस तेरे लिए है, ये मेरी जिंदगानी, तू मेरा जिगर है, मैं तेरी नजर हूँ, तू मेरी आरज़ू, तू मेरा हमसफर है। अब जाके आया मेरे बेचैने दिल को खरार, देखा है पहली बार साजन की आंखों में प्यार।
हिंदी में बोलो एक बार,
क्या
क्या बोलती ये गाना तुम लोगों को पसंद हो?
ये गाना तुमको पसंद है तो लाइक करो, सब्सक्राइब सब्सक्राइब करो।
आओ जोरदार टैलेंट शो।
जोरदार जोरदार टैलेंट शो।
ठीक है, thank you Afreen. హిందీలో బాగా పాటలు ప్రాక్టీస్ చేసుకుంటుంది, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ మన షోలో పాడడానికి వచ్చింది. ఈ అఫ్రిన్ని, హిందీ సాంగ్స్ పాడుతున్న అఫ్రిన్ని మీరందరూ కూడా మంచి కామెంట్ రాసి ఎంకరేజ్ చేయండి, వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ని జోర్దార్ టాలెంట్ షోని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్నారు మన జోర్దార్ టాలెంట్ షోలా అఫ్రిన్ గారి ఇంటర్వ్యూని. ఈ ఇంటర్వ్యూ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్తో మన కళాకారులు ఎంకరేజ్ చేయండి, మన జోర్దార్ టాలెంట్ షోని సబ్స్క్రైబ్ చేయండి. అఫ్రిన్
చెప్పండి సార్.
అఫ్రిన్ హిందీలో తెలుగులో సాంగ్స్ని పాడుతూ ఆమె ఇంటర్వ్యూ మన జోర్దార్ టాలెంట్ షో ద్వారా ఇవ్వడానికి వచ్చింది. అఫ్రిన్ ఇంటర్వ్యూని జోర్దార్ టాలెంట్ షో ద్వారా పాటే మా ప్రాణం స్టూడియో నాగరాజన్న ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా వాసి మీ ముందుకు తీసుకొచ్చాను. తెలుగులో హిందీలో పాడుతున్న అఫ్రిన్ని మీరందరూ కూడా మంచి కామెంట్ రాసి ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ, అఫ్రిన్ మరో పాట మన జోర్దార్ టాలెంట్ షో ప్రేక్షకులకే ఈ పాట వినిపిస్తున్నాం. తెలుగా హిందీయా?
चाहूँगा मैं तुझे चांद सवेरे, फिर भी कभी अब नाम को तेरे आवाज़ मैं न दूंगा, आवाज़ मैं न दूंगा, चाहूंगा मैं तुझे चांद सवेरे, फिर भी कभी अब नाम को तेरे आवाज मैं न दूंगा, आवाज मैं न दूंगा। चाहूंगा मैं तुझे चांद सवेरे, दर्द भी तू चैन भी तू, दर्द भी तू रैन भी तू, मितवा मितवा
मेरे यार
मेरे यार तुझको बार बार आवाज मैं न दूंगा, आवाज मैं न दूंगा। चाहूंगा मैं तुझे चांद सवेरे, फिर भी कभी अब नाम को तेरे आवाज मैं न दूंगा। मेरे गाने को लाइक करो, शेयर करो, सब्सक्राइब करो.
మీరు చూశారు మన అఫ్రీన్ గారి ఇంటర్వ్యూని. ఈ ఇంటర్వ్యూ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్తో మన కళాకారులను ఎంకరేజ్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని జోర్దార్ టాలెంట్ షోని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ షోలో పాల్గొనాలనుకుంటే ఒక రెండు వీడియోలు వాట్సాప్ చేయండి. తప్పకుండా మీ ఊరికి వచ్చి మీ ప్రోగ్రామ్ కూడా తీసుకొని మన జోర్దార్ టాలెంట్ షో ద్వారా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రపంచానికి పరిచయం చేస్తా. ఆ అవకాశం నాకు కల్పించండి. Thank you, thank you very much. కళామాతాలి సేవలో మీ mimicry Raviteja, Jordar talent show. Like, share, comment, subscribe.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.